హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya recipes. ఈ వీడియోలో పంచదార చిలకలతో పల్లి అచ్చుని చేయడం చూపిస్తున్నాను. సారెలో వచ్చిన పంచదార చిలకల్ని పాడేయకుండా ఇలా పంచదార పల్లి అచ్చుని చేయడం చూపిస్తున్నానండి. శుభకార్యాలప్పుడు ఇలా పంచదార చిలకలు ఏనుగులు చేయిస్తూ ఉంటారు కదా, అలాగే సారెల్లో కూడా పంచిపెడుతూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఇలా పంచదార చిలకల్ని తినలేము, అలాగని పాడేయలేము. ఇలా పల్లీలతో కానీ గుల్లశనగపప్పును కానీ వేసి అచ్చు వేసామంటే టేస్ట్కి టేస్ట్ హెల్దీగా ఉంటుందండి. సో ఇదే ప్రాసెస్లో పంచదారతోనైనా చేసుకోవచ్చు. ఇది వరకు రోజుల్లో ఈ పల్లి అచ్చులు బాగా కనిపించేవి. సో ఇప్పుడు ఎక్కడో ఒక చోట కానీ కనిపించడం లేదు. సో ఒకసారి పంచదార పల్లి అచ్చుని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్గా ఎలా చేయాలో కూడా చూపిస్తాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ పంచదార చిలకల్ని ఇలా ముక్కల కింద కట్ చేసి ఈ ముక్కలు ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలి. ఈ గిన్నెతో ఒక గిన్నెడు అయ్యాయండి. స్టవ్ పై ప్యాన్లో అదే గిన్నెతో పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లోపలి వరకు వేగుతాయి. అదే హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వేయించుకున్నామంటే లోపలి వరకు వేగకుండా పైన మాడిపోతాయి. సో పల్లీలు అచ్చుకు పల్లీలు పర్ఫెక్ట్గా వేగితేనే చాలా బాగుంటుంది. పల్లీలు ఇలా వేగిన తర్వాత ఒకదాన్ని తీసి చెక్ చేసుకోవాలి. ఇలా పొట్టు ఊడుతున్నప్పుడు స్టవ్ను ఆపి పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీల మీద పొట్టునంతా తీసేయాలి. పల్లీలను కొద్దిగా నలిపితే రెండు బద్దల కింద అయిపోతాయి. అంతలో పల్లి అచ్చు వేయటానికి ప్లేట్స్ని రెడీ చేసుకుందాము. ఇందుకోసం రెండు ప్లేట్లను తీసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యిని వేసి అంతా గ్రీజ్ చేసి పక్కన ఉంచాలి. ముందే ఇలా ప్లేట్స్ని రెడీ చేసుకోవాలండి. ఇలా పల్లీ మీద పొట్టు అంతా తీసేసి కొద్దిగా నలిపితే ఇలా రెండు బద్దల కింద అయిపోతాయి. స్టవ్ పై ప్యాన్లో ముక్కలుగా కట్ చేసిన పంచదార చిలకలను వేసి చిన్న గ్లాస్తో పావు గ్లాస్ నీళ్లను వేసి పంచదార పాకం పట్టుకోవాలి. అదే మీరు పంచదారతో చేసుకుంటున్నట్లయితే కప్పు పల్లీలకి ముప్పావు కప్పు పంచదార వేసుకోండి. ఇలా తక్కువ నీళ్ళను వేసుకుంటేనే త్వరగా పాకం వచ్చేస్తుంది. సో ఇలా ప్లేట్లోకి వాటర్ని తీసుకొని కొద్దిగా పాకాన్ని వేసి చెక్ చేసుకోవాలి. ఇలా తీగ పాకం వచ్చి పాకాన్ని ఎటు తిప్పితే అటు తిరుగుతూ ముద్దపాకం రావాలి.
ఇలా వస్తే సరిపోతుంది. ఎక్కువ ముదురుపాకం అయిందంటే అచ్చు వేసిన తర్వాత గట్టిగా అయిపోయి పొడి పొడిగా అయిపోతుంది. సో పాకం ఇలా ఉన్నప్పుడు ఒక 6 యాలకుల్ని పొడి చేసి వేసుకోవాలి. పల్లీలను కూడా వేసి కలుపుకోవాలి. మొత్తం పల్లీలను వేయటం లేదండి. ఇలా కొద్దిగా పల్లీలను తీసానండి అచ్చు పైన వేసి అద్దటం కోసం. పల్లీలను వేసి 5 సెకండ్స్ కలపాలి. స్టవ్ను ఆపి నెయ్యి రాసి రెడీ చేసిన ప్లేట్స్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్స్లో వేసి కొద్దిగా తీసుంచాం కదా, ఆ పల్లీలను పైన వేసి ఒకసారి పైన అంతా కూడా ప్రెస్ చేయాలి. ఇలా అంతా సెట్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత చల్లారిపోయిందండి. ఈ పంచదార పల్లి అచ్చు చల్లారిన తర్వాత దానంతటా అదే సపరేట్ అయిపోతుంది. వెనక్కి తిప్పి ఒకసారి రివర్స్ ట్యాప్ చేసామంటే ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఇలా పంచదార పల్లి అచ్చుని అరంగుళం మందంలో వేసామంటే పంచదార పాకం అలాగే పల్లీలు ఈక్వల్గా ఉండి టేస్ట్ చాలా బాగుంటాయి. బాగా గట్టిగా కాకుండా పంచదార పల్లి అచ్చు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చూస్తున్నారు కదా. సో ఇలా సారెలో ఇలా పంచదార చిలకలను పెట్టినప్పుడు వాటిని పాడేయకుండా ఇలా పల్లీలను వేసి చాలా టేస్టీ అండ్ హెల్తీగా చేసుకోండి. సో పంచదారతో చేసేటప్పుడు కూడా ఈ ప్రాసెస్లోనే చేసుకోండి. సో ఇలా అందరికీ పంచదార పల్లి అచ్చు అనేది చిన్ననాటి తీపి జ్ఞాపకం కదండి. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.